రైతులకు, వ్యవసాయ అధికారులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించే ఏరువాక కేంద్రాన్ని మంత్రులు ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలకు తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా కర్నూలుకు తరలించడానికి రంగం సిద్ధం చేశారు. ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేశారు వ్యవసాయ యూనివర్సిటీ వర్సిటీ రిపీట్. ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేశారు వ్యవసాయ వర్సిటీ రిజిస్ట్రార్. మంత్రులు 15 ఆగస్టులోగా కర్నూలులో ఏరువాక కేంద్రం ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేశారు. జిల్లాలోని రైతులు ఎప్పుడు ఏ ఏ పంటలు వేయాలో, ఎలా సాగు చేయాలో తెలియచేయడానికి ఏరువాక కేంద్రాన్ని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. కేవలం రైతులకే మాత్రమే కాక మండల స్థాయి వ్యవసాయ అధికారులకు కూడా శిక్షణ తరగతులు నిర్వహిస్తుంది ఏరువాక కేంద్రం. దీనివల్ల శాస్త్రవేత్తలతో మమేకమై సమస్యలను పరిష్కరించుకుని ఎక్కువ దిగుబడిని సాధించగలుగుతున్నారు రైతులు. కర్నూలులో ఏరువాక కేంద్రం ఆవశ్యకత ఎక్కువగా ఉందని సాకుతో జిల్లా మంత్రులు ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డి ప్రమేయం లేకుండా తరలించడానికి ఏర్పాటు చేశారు. 12వ తేదీలోగా ఏరువాక కేంద్రాన్ని తరలించారని ఉత్తర్వులు జారీ చేయడంతో పనులను ప్రారంభించారు. ఏరువాక కేంద్రం తరలింపుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. కొందరు యూనివర్సిటీ పెద్దలు తమ స్వార్థం కోసం కేంద్రాన్ని బదిలీ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఏరువాక కేంద్రాన్ని నంద్యాలలోనే ఉంచాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు సిద్ధమవుతున్నారు రైతులు.
నవంబర్ జనవరి 26 జాయిన్ అయ్యింది. నీకు ఆ జనవరి మంత్ అంతా పేదల సబ్జెక్టే బాగుంది. ఇస్తాను.